దేవుడు ఉన్నారు అని అనడానికి ఆధారాలు నేను చెబుతున్నా. భూమి ఆధారము, ఆకాశం ఆధారము, సూర్యుడు ఆధారము, నక్షత్రాలు ఆధారము, గాలి ఆధారము, వర్షం ఆధారము, చెట్లు చేమలు, జీవరాశులు, పక్షిజాలము, జంతుజాలము, వృక్షజాలము, ఇవన్నీ ఆధారాలన్నీ ఆధారములై ఉన్నాయి. అంతేకాకుండా మనమే ఆధారం. మన కాళ్ళు కానీ చేతులు కానీ మన అవయవాలు ఈ లోకములో తల్లి చేయలేదు, తండ్రి చేయలేదు, డాక్టర్ గారు చేయలేదు, ఎవరైనా కానీ ఈ అవయవాలు ఎవరు చేశారు? తల్లి చేసిందా? నేను మా అమ్మ మా అమ్మని అడిగాను, నేను రెండో తరగతిలో, అమ్మ నన్ను నువ్వు చేసావా నాన్న చేశాడా అని. నన్ను నువ్వు చేసావా నాన్న చేశాడా? నేను చేయలేదు అని చెప్పింది. నాన్న చేస్తుంటాడన్నాను, నాన్న చేయలేదంది. మా ఊరికో డాక్టర్ గారు వస్తారు, ఆయన చేశారన్నాను, ఆయన చేయలేదంది. అమ్మమ్మ చేస్తుంటుంది, నానమ్మ చేస్తుంటుంది, తాతయ్యోడు చేస్తుంటారు, వీళ్ళెవరూ చేయలేదంది. మరి ఎవరు చేశారన్నాను. ఈ భూమిని, ఆకాశాన్ని, ఈ సూర్యుని, నక్షత్రాల్ని ఎవరైతే చేశారో, ఈ సృష్టిని ఎవరైతే చేశారో, నా గర్భములో ఆయనే నిన్ను కలుగు చేశారు అని చెప్పింది నా తల్లి. దేవుడిచ్చినటువంటి మనకిచ్చిన అవయవాలే దేవుడు ఉన్నారు అనడానికి ఆధారమని, మనకుండేటువంటి గుండె కానీ, కిడ్నీలు కానీ, లివర్ కానీ, లంగ్స్ కానీ, మెదడు కానీ, కంటి మీద ఉండే కనురెప్పలు కానీ, వ్రేలు కానీ, వేరు వ్రేలుకుండే గోరు కూడా దేవుడు చేశారు.